DR. Ande Satyam గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దులో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ముఖ్యంగా దీనిపై Amit Shah స్పందించారు. దేశంలో నక్సలిజం కొన ఊపిరితో ఉంది, త్వరలో దీన్ని పూర్తిగా నిర్మూ నిర్మూలన జరిగే అవకాశం ఉందంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఎలా చూడాలంటారు?
Amit Shah వైఖరి కరెక్ట్ కాదండి. ఇది ఒక సామాజిక ఆర్థిక సమస్య. ఇది ఇవాళ మొదలైంది కాదు. దరిదాపు డెబ్బైవ దశకం నుంచి యాభై నాలుగేళ్లుగా ఈ సమస్య మీద ఉధృతంగా ఉద్యమాలు నడుస్తున్నాయి. మనం ఆ సమస్యలు పరిష్కరించకుండా అణిచివేత లేదా లా అండ్ ఆర్డర్ ప్రకారం చూస్తే ఇది ఒక దగ్గర మాపేస్తే ఇంకో దగ్గర పుట్టుకొస్తుంది. మనకు అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ గతంలో అరవై ఏళ్ళలోనే, అరవై ఏళ్ళ నుంచి డెబ్బై ఆ మధ్యలోనే నక్సలూరి ప్రాంతంలో ఈ ఉద్యమం మొదలైంది. అక్కడ అణిచివేసిన తర్వాత మళ్ళీ శ్రీకాకుళంలో మొదలైంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో రెండు వందల యాభై మందిని కాల్చేశారంటారు. ఇది కొత్త ఏం కాదు. శ్రీకాకుళం కూడా ఆనాడు మూడు వందల మందిని కాల్చేశారు. ఆ తర్వాత ఉత్తర తెలంగాణలో ఈ ఉద్యమం వచ్చింది. ఉత్తర తెలంగాణ లేదా తెలంగాణలో అణిచివేసిన తర్వాత ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి దండకారణ్యంలో ఈ ఊచకోత కొనసాగుతూ ఉంది. కాబట్టి ఒక దగ్గర అణిచివేస్తే సమస్య పరిష్కారం అవుద్ది అన్నటువంటి వైఖరే తప్పు. అలా అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగైదు చోట్ల అణిచివేసినా మరో చోట ఇది వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక సమస్యలను, అణిచివేతల్ని పరిష్కరించకుండా ఈ ఉద్యమం పరిష్కరించగా రాదు. తర్వాత సమస్య ఉంటే మరొకళ్ళు పుట్టకొస్తారు. ఒకప్పుడు చారు మజుందార్ పుట్టకొచ్చి లీడ్ చేశాడు. ఒకప్పుడు శ్రీకాకుళం వెంపటాపు సత్యం, కృష్ణమూర్తి మొదలైనటువంటి వాళ్ళు లీడ్ చేశారు. మళ్ళీ తెలంగాణకు వస్తే కొండపల్లి సీతారామయ్య లీడ్ చేశారు. ఆ తర్వాత ఇవాళ ఉన్నటువంటి దండకారణ్యంలో వస్తే ఇవాళ గణపతి కానీ లేకపోతే ఇంకా అనేక మంది నాయకులు లీడ్ చేశారు. కాబట్టి నాయకులు ఉద్యమం నడుస్తూ ఉంటే సమస్య అట్లే ఉంటుంటే కొత్త కొత్త నాయకులు వస్తూనే ఉంటారు, కొంతమంది కొంతమంది కొత్త కొత్త వాళ్ళు చేరుతూనే ఉంటారు ఉద్యమంలో. కాబట్టి వాళ్ళు కోరుతున్నది ఏమిటో ముందు భారత ప్రభుత్వం అది ఆలోచించాలి. సెవెంటీస్లో నేను ఒక ఎకనామిక్ స్టూడెంట్గా సెవెంటీస్లో నేను ఒక సెన్సస్ చూస్తే బీహార్లో పదిహేను వందల మంది, మధ్యప్రదేశ్లో వెయ్యి మంది, ఐదు వందల ఎకరాల పైన ఉన్నటువంటి భూస్వాములు ఉన్నారు సెవెంటీస్లోనే. అంటే ల్యాండ్ కాన్సన్ట్రేషన్ ఆ స్థాయిలో ఉంది. ఆ సమస్య పరిష్కరించబడలేదు. పరిష్కరించబడకుండానే ఉన్న గిరిజనులు ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని మల్టీనేషనల్ కంపెనీస్ కానీ లేదా స్వదేశీ కంపెనీలకు కానీ దాంట్లో ఉన్నటువంటి రా మెటీరియల్ దోచుకోవటానికి అప్పగించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మన దగ్గర అది తెలంగాణలో మనకు అనుభవం ఉంది. ఎందుకంటే పాడేరు అడవుల్లో జిందాలకు అప్పగించడానికి ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున ఆడ ప్రజలు తిరుగుబాటు చేసిన తర్వాత దాన్ని ఉపసంహరించుకున్నారు. అట్లాగే ఇవాళ నల్లమల అటవీ ప్రాంతంలో కూడా యురేనియం తవ్వకాటాన్ని ప్రయత్నం చేశారు. మళ్ళీ ప్రజలు తిరుగుబాటు చేసినాక దాన్ని ఉపసంహరించుకుంటున్నారు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా కానీ, లేదా ఉత్తర ఆంధ్ర కానీ, లేకపోతే మిగతా రాష్ట్రాలు జార్ఖండ్ కానీ, ఇతర రాష్ట్రాలు ఉన్నటువంటి భూ సమస్య, అటవీ సమస్య, అటవీ సమస్యల మీద ఉన్నటువంటి పరిష్కారాలు, తర్వాత ఇంతమంది ఆదివాసులు ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు అనేటువంటిది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ మొత్తాన్ని చూస్తే ఇవాళ Amit Shah స్టేట్మెంట్స్ కరెక్ట్ కావు. మేము అణిచేస్తాం, లేదా ఇరవై ఆరులో అసలు రూపుమాపుతాం, అక్కడ రూపుమాపితే ఇంకొక దగ్గర ఈ సమస్య ఉన్న దగ్గర పుట్టుకొస్తుంది. కాబట్టి ఇవాళ మా మనకు క్యాపిటలిస్ట్ దేశాలు అయినటువంటి తూర్పు ఆసియా దేశాల్లో, మలేషియాలో, దక్ష దక్షిణ కొరియాలో, ఇటువంటి చోట్ల కూడా, ఉత్తర కొరియా, చైనా వదిలేయండి, దక్షిణ కొరియా, మలేషియా లాంటి దేశాల్లో కూడా, వియత్నాం ఇటువంటి దేశాల్లో కూడా భూ సమస్య పరిష్కరించబడింది. కానీ మన దేశంలో భూ సమస్య పరిష్కరించబడపోగా హరిత విప్లవం వచ్చిన తర్వాత ఆ సమస్య పరిష్కరించలేదు కాబట్టి ఇంకా అసమానతలు ఎక్కువైనాయి. బెనిఫిట్ అయినటువంటి వాళ్ళు ధనిక రైతులు, భూస్వాములు హరిత విప్లవం వల్ల బెనిఫిట్ అయ్యారు. తర్వాత కూలీలకు దరిదాపు రెండు వందల రోజులు దొరికే కూలీ వంద రోజులకు పడిపోయింది మెకనైజేషన్ తోటి. ఇగో ఈ సమస్యలన్నీ దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగంలో ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇట్లా క్యాపిటలిస్ట్ రిలేషన్స్ వచ్చినటువంటి గ్రీన్ రెవల్యూషన్లేమో వ్యవసాయ కూలీల సమస్య ఎదుర్కొంటున్నారు. ఇవాళ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళేమో ఆదివాసులు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం, సమగ్రమైనటువంటి పరిష్కారం ఆలోచించకుండా కేవలం అణిచివేతే అని అనుకుంటే ఇది సమస్య పరిష్కారం కాదు, ఇంకొక రూపంలో వస్తుంది. మీరు పంజాబ్లో చూసాం, పంజాబ్లో హరిత విప్లవం వల్ల రెండు వందల రోజుల పని దినాలు వంద రోజులకు తగ్గిపోయినాయని చెప్పేసి, మెకనైజేషన్ వల్ల తగ్గిపోయినాయి అని చెప్పేసి ఆస్గర్ అలీ ఇంజనీరు ఒకప్పుడు economic and political weekly article రాశారు. తర్వాత అలా తగ్గిపోవటం వల్లనే భింద్రన్వాలే మతతత్వం రెచ్చగొడితే ఈ దళిత సిక్కులు పేదలందరూ కూడా ఆయనకి ఇన్పుట్స్గా మారారు. ఆ తర్వాత ఇప్పుడు డేరా బాబా కూడా మొత్తం కూడా పేద సిక్కులే ఆయన శిష్యులుగా ఉన్నారు. అందుకే రాజకీయ నాయకులు ఓట్ల కోసం ఆయన్ని దర్శించుకునే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఒక్కొక్క రూపం, ఇక్కడ నక్సలైట్ ఒక రూపం ఉండొచ్చు, మణిపూర్లో ఇంకొక రూపం ఉండొచ్చు, పంజాబ్లో ఇంకొక రూపం ఉండొచ్చు. కాబట్టి ఎక్కడైనా గ్రామీణ సమస్యలే, ఎక్కడైనా వ్యవసాయక సమస్యలే, ఎక్కడైనా భూ సమస్యే, ఎక్కడైనా కూలీ సమస్యే, ఎక్కడైనా హక్కుల సమస్యే. కాబట్టి ఈ ఆస్పెక్ట్లు ఆలోచించి పరిష్కారం చేస్తే తప్ప, లేకపోతే కేవలం కాల్ చేస్తారు, రెండు వందల యాభై మందిని కాల్ చేసామంటున్నారు. అంతకుముందే మనకు అనుభవం ఉంది, శ్రీకాకుళంలో మూడు వందల మంది కాల్ చేశారు సిక్స్టీ సెవెన్ సెవెంటీ వన్ మధ్య, కాబట్టి సెవెంటీ వన్ నుంచి సెవెంటీ టూ మధ్య, సెవెంటీ సిక్స్ మధ్య. కాబట్టి దాని మీద విమేద్లాల్ కమిషన్ వచ్చింది, చాలా ఎంక్వైరీలు నడిచినాయి, హక్కుల సమస్య కూడా వచ్చింది. అందుకని ఇవాళ ఒక బీజేపీ కాదు, ఏ ప్రభుత్వమైనా ఏ రాష్ట్రమైనా దీన్ని ఈ ఆస్పెక్ట్లో పరిష్కరించాలి తప్ప శాంతి భద్రత సమస్య చూస్తే అది సమస్య పరిష్కారం కాదు, ఇది సస్టైన్ అవుతూనే ఉంటుంది.
రైట్, Ande Satyam గారు.